Hello everyone, welcome back to our channel. ఈరోజు మా పిల్లల కోసం నేను పాస్తా చేశానండి. ఈజీగా అండ్ టేస్టీగా 10 మినిట్స్లో ఈ పాస్తా రెడీ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు పాస్తా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లోకి 4 పావుల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 ఉల్లిపాయల్ని ఇలాగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిలని కూడా కట్ చేసి ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు కాసేపు ఉల్లిపాయల్ని బ్రౌన్గా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి 3 పెద్ద సైజు టమాటాలని ఇలాగా సన్నగా కట్ చేసి ఇందులోకి వేసుకోవాలి. టమాటాలు పూర్తిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు తొందరగా ఫ్రై అవ్వడానికి ఇందులోకి రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటాలు సాఫ్ట్ అవుతున్నాయి. ఇలాగా సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారంని వేసుకోవాలి. అలాగే ఇందులోకి నేను పాస్తా మసాలా యూజ్ చేశానండి. చాలా బాగుంటుంది ఈ మసాలా వేస్తే. నేను పాస్తా మసాలా 2 ప్యాకెట్లు వేసానండి. ఇప్పుడు మసాలాలు కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు పాస్తాని వేసుకోవాలి. నేను ఈ బ్రాండ్ పాస్తాని అయితే యూజ్ చేస్తున్నాను అండి. మన ఇష్టం, ఏదైనా పాస్తాని యూజ్ చేసుకోవచ్చు. ఈ కప్పుతో నేను 2 కప్పుల పాస్తాని తీసుకున్నాను. చూడండి, మసాలా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి పాస్తాని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకోవాలి. మనం ఇందాక ఈ కప్పుతో 2 కప్పుల పాస్తాని తీసుకున్నాం కదా, 2 కప్పుల పాస్తాకి 2 కప్పుల నీళ్ళని వేస్తున్నానండి నేను. కరెక్ట్గా ఈ కొలత సరిపోతుంది. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు 5 విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి.
చూడండి, 5 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. ప్రెషర్ మొత్తం తీసేసి ఓపెన్ చేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా ఉడికిపోయిందండి పాస్తా. ఈజీగా 10 నిమిషాల్లో ఈ పాస్తా ప్రిపేర్ చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియో చూడడానికి మా ఛానల్ని ఫాలో కండి.